రాజకీయాన్ని శాశ్వతంగా వ్యాపారంగా మార్చిన వైసీపీ ప్రభుత్వాన్ని పారద్రోలాల్సిన అవసరం ఉందని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, రాజంపేట పార్లమెంట్ కూటమి అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి పీలేరు నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో కలికిరిలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మంత్రి పెదిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఇసుక, మైనింగ్, వైన్ లాంటి అక్రమ రవాణా చేస్తూ ప్రభుత్వ వనరుల్ని కొల్లగొడుతున్నారని విమర్శలు గుప్పించారు. పీలేరు నియోజకవర్గ పరిధిలో వైసీపీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు చేస్తున్న అసాంఘిక కార్యకలాపాలకు ఎదురొడ్డి అడ్డుకున్న కిషోర్ కుమార్ రెడ్డి అధికార పార్టీ నాయకులను హడలెత్తించారని అన్నారు.
ఇక్కడ 5 సంవత్సరాల తర్వాత ఎందుకు ఓటు వేయకూడదు? వైసీపీకి 5 సంవత్సరాల తర్వాత ఎందుకు ఓటు వేయకూడదు? వారు చేస్తుంది ఏమిటి? ఈ ప్రభుత్వము ప్రజాప్రతినిధులు అంటే ప్రజలకు సేవకులు, ప్రజలు మేలు కోరి అభివృద్ధి కోసం వారికి తోడ్పాటు ఇచ్చేదానికి ప్రజాసేవలో ఉన్నాం. వాళ్ళు దందాలు చేసేదానికి కాదు. వారు ఇసుక దందా, లిక్కర్ దందా, మైనింగ్ దందా, శాండల్వుడ్ దందా, అన్ని దందాలే. ప్రభుత్వాన్నే ఒక వ్యాపారం చేసేశారు. ప్రభుత్వాన్నే ఒక వ్యాపార సంస్థగా ఇల్లీగల్ గా, అక్రమంగా సంపాదన కోసం వారు వినియోగిస్తున్నారు అధికారాన్ని. ఇది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి ప్రజలంతా కూడా. అక్రమంగా సంపాదించే అంశం కూడా ఎవరైనా దానికి వ్యతిరేకంగా మాట్లాడితే గ్రామంలో కానీ లేక సోషల్ మీడియాలో కానీ వారిపైన అక్రమంగా కేసులు పెట్టేది, రౌడీజం చేసేది, కొట్టించేది, ఇంత అరాచకం నేను ఎక్కడ చూడలేదు.